నమస్తే గురుగారు.
మహాదేవ.
గురువుగారు, ఈ జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వారికన్నా ఈ మాసంలో అవకతవకలు బాగున్నాయి, విపరీతమైన అవకతవకలు ఉన్నాయి. అనుకున్న పని సక్రమంగా చేయాలి అనుకున్నా చేయలేకపోతూ ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళ మనసు ఏదో ఒక తెలియని ఆందోళనకు గురి అవుతూ క్లిష్టమైన పరిస్థితిని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వారు ఎంత డబ్బులు సంపాదిస్తున్నా తీరా సమయానికి మాత్రం వారి చేతుల్లో ఒక్క రూపాయి కూడా ఉండకుండా అయిపోతుంది. దానివల్ల చాలా కష్టాలు అనేటువంటివి అనుభవిస్తూ ఉంటారు వీళ్ళు. అదొకటి. రెండవది కూడా ఏంటి అని అంటే వీరు వృత్తిరీత్యా వ్యాపార రీత్యాలో చాలా నష్టాన్ని ఎదురు చూసే అవకాశాలు ఉన్నాయి. నష్టాలను బాగా చూస్తూ ఉంటారు. కాకపోతే కాస్తంత కొద్దిగా బాగున్నదిరా అనే సమయంలో తెలియని ఒక కష్టము ఎదురైపోతుంది వారికి. విద్యపరంగా ఉండేటువంటి పిల్లలు కూడా సరిగ్గా చదువుల మీద శ్రద్ధ పెట్టక ఫ్రెండ్స్తో విపరీతమైన తిరుగుళ్ళు తిరుగుతారు. అంటే స్కూల్స్, కాలేజెస్ బంక్ కొట్టి ఫ్రెండ్స్ పరంగా తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి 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 వ్యసనాల పాలైపోతూ ఉంటున్నారు. తర్వాత రెండవది, ఈ వృశ్చిక రాశిలో ఉండేటువంటి రాజకీయంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా యథావిధిగానే నమ్మిన వాడే మోసం చేస్తాడు, పక్కనుండేవాడే మీ దగ్గర ఉండేటువంటి వస్తువులను దొంగలించుకుంటాడు. విన్నారా? ఈ వృశ్చిక రాశి వారికి వాళ్ళు ఈ నెలలో వెన్నుపోటులు ఎక్కువని, నమ్మిన వారితోనే వెన్నుపోట్లు అనేటువంటివి ఉంటుంది. రెండవది, మన సైనిక బృందం వారికి ఉన్నత శిఖరాల్లో ఉంటారు, వారికి ఏమి ఇబ్బంది లేదు. పోలీసు శాఖ వారికి అనుకున్న తగిన ఫలితము రాదు. కష్టం మీద కష్టంలో ప్రెషర్ అనేది బాగా పెరుగుతూ ఉంటుంది వారికి. ఆ ప్రెషర్ వల్ల వాళ్ళు చేసే పని కూడా మర్చిపోవడం జరుగుతుంది. ఒక పని చేయబోయి ఇంకో పని చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తర్వాత డాక్టర్ వృత్తిలో, వైద్య వృత్తిలో ఉండేవారు, రైతు వృత్తిలో ఉండేవారికి తగినంత ఫలితము రాకపోయినా స్వల్ప ఫలితాలతో ఉంటారు. అనుకున్న దానికి కూడా సరిగ్గా చెయ్యలేక ఒకటి చెయ్యబోయి మరొకటి చేస్తూ ఉంటారు వీరు కూడా. రైతులైనా డాక్టర్లు అయినా చేస్తూ ఉంటారు.
డాక్టర్లు.
తర్వాత క్రీడారంగంలో ఉండేవారు కూడా తగిన ఫలితాలు రాకుండా చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎలాంటి కష్టము అంటే ఎదుటి వ్యక్తి నిన్ను చూసి మెచ్చుకోవాలి అని ప్రయత్నం చేస్తారు, కానీ అలా కూడా వాళ్ళు మెప్పు పొందలేరు.
వాళ్ళు ఎంత ప్రయత్నము చేస్తూ చేస్తూ ఉన్నా కూడా తగిన ఫలితాన్ని కూడా అందుకోలేక ఇబ్బందులు పడేటువంటి వారు ఉన్నారు. విన్నారా? అలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి క్రీడారంగంలో ఉండేవారు ఆచి తూచి వ్యవహరించాలి. తర్వాత సినీ రంగంలో ఉండేవారికి తగిన ఫలితాలు అయితే రావు. ఎదురు చూస్తున్నటువంటి వాటి కూడా రావు. కష్టపడాలి. కష్టంతోనే వాళ్ళ జీవితం నడుస్తుంది. ఈ మాసంలో వాళ్ళు పూర్వము చేసిన ఏదైనా డబ్బులు వచ్చేటి ఉన్నా అవి కూడా రాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్టి ఇబ్బందులు రాకుండా ఉండడానికి కోసము వీళ్ళందరూ చాలా జాగ్రత్తగా పడుతూ ఉండాలి. విన్నారా తల్లి? పైగా వీళ్ళల్లో లేనిపోని కేసుల్లో ఇరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. సినీ రంగంలో ఉండేవారు లేనిపోని కేసుల వలన ఇరుక్కునే అవకాశాలు చాలా మాటికి ఉన్నాయి. ఒకటి. రెండవది, భూ వివాదాల్లో ఉండే వాళ్ళది కూడా అది ఇంకా పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది తప్ప ఈ సంవత్సరం నెరవేరేది కాదు. పూర్వపు గొడవలు ఏవైనా ఉంటే అవి మళ్ళీ ముందుకొచ్చి గొడవలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. విన్నారా? జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు ఈ మాసంలో.
అయితే ఇలా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురువుగారు ఈ వృశ్చిక రాశి వారు?
అమ్మ, ఈ వృశ్చిక రాశి వారు వీరు చేయవలసినటువంటి మొట్టమొదటి పరిహారం ఏంటిదయ్యా అంటే మొత్తం 3 పరిహారాలు ఉన్నాయి తల్లి. దీనికి
జాగ్రత్తగా వినండి వృశ్చిక రాశి వారు. చెప్పండి గురుగారు.
3 పరిహారాలు ఉన్నాయి తల్లి. ఆ 3 పరిహారాలు ఏంటి అని అంటే, ఉదయాన్నే లేచి తులసీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి తులసి కోటలో తులసీదేవి దగ్గర దీపాన్ని వెలిగించి ఆ తులసీదేవికి 3 ప్రదక్షిణాలు చేయాలి. రెండవది, నవగ్రహాలలో ఒకడైనటువంటి అంగారకుడి యొక్క అనుగ్రహాన్ని వీళ్ళు పొందాలంటే కుజగ్రహముది. కుజగ్రహ అనుగ్రహాన్ని పొందడానికి ప్రతిరోజు ఈ యొక్క మాసంలో ఉన్నన్ని రోజులు మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాల దగ్గర ఈ 30 రోజులు నవగ్రహాలకు కుజుడికి ప్రదక్షిణ చేయాల్సిందే. అది కూడా ఎన్ని? 11 ప్రదక్షిణాలు చేయాలి. 11 ప్రదక్షిణాలు పూర్తి అయిపోయిన తర్వాత మూడవది, శివాలయంలో స్వామివారికి కస్తూరి గోరోజనమని దొరుకుతుంది. వాటితో అభిషేకం చేయించిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం తీసుకొని, అంటే చండీశ్వరుడి యొక్క అనుగ్రహం తీసుకొని స్వామివారి దగ్గర వేసినటువంటి పుష్పము ఏదైతే ఉందో అది తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఈ నెల రోజుల పుష్పాలు స్వామివారి మీద పెట్టినవి మీ ఇంట్లో ఉన్న తర్వాత ఈ నెల రోజులు పూర్తయిన తర్వాత ఆ పుష్పాలను తీసుకుపోయి ఏదైనా నదిలో వదిలేస్తే మీలో వచ్చేటువంటి దుర్గుణాలు కానివ్వండి, దుర్వ్యసనాలు కానివ్వండి, ప్రభావాలు కానీ ఏదున్నా అవి తొలగిపోతూ సకల యోగ్యతతో ఉంటారు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.